100 రోజుల పని, 100 రోజుల పని. ప్రశ్నిద్దాం, హక్కులు సాధిద్దాం. ప్రశ్నిద్దాం, ప్రశ్నిద్దాం, ప్రశ్నిద్దాం. 100 రోజుల పని, 100 రోజుల పని. వాళ్ళకి మగవాళ్ళకి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి 100 రోజుల పని, 100 రోజుల పని. ప్రశ్నిద్దాం, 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 ప్రశ్నిద్దాం.
హక్కులు సాధిద్దాం, హక్కులు సాధిద్దాం, హక్కులు సాధిద్దాం, హక్కులు సాధిద్దాం.
100 రోజుల పని, 100 రోజుల పని. ప్రశ్నిద్దాం.
మన లెక్కలు మనమే చూసుకుందాం.
మనమే సరిచూసుకుందాం, మనమే సరిచూసుకుందాం, మనమే సరిచూసుకుందాం.
మన లెక్కలు మన లెక్కలు సామాజిక తనిఖీలో పాల్గొందాం, గ్రామ అభివృద్ధికి తోడ్పడదాం. సామాజిక తనిఖీలో పాల్గొందాం, సామాజిక తనిఖీలో పాల్గొందాం.
గ్రామాభివృద్ధి తోడ్పడదాం, గ్రామాభివృద్ధి పాల్పడదాం.
మన లెక్కలు మన లెక్కలు 100 రోజుల పని, 100 రోజుల పని.
మనమే సరి చూసుకుందాం, మనమే సరి చూసుకుందాం. మన హక్కు, మన హక్కు. అమ్మ అక్కడికి ఎక్కి తీరా మెట్ల మీద ఎక్కి మొత్తం అంతా తీయి, లైన్ అంతా. 100 రోజుల పని, 100 రోజుల పని, 100 రోజుల పని, 100 రోజుల పని.
మన హక్కు, మన హక్కు, మన హక్కు, మన హక్కు.
ప్రశ్నిద్దాం, ప్రశ్నిద్దాం, ప్రశ్నిద్దాం.
హక్కులు సాధిద్దాం, హక్కులు సాధిద్దాం.
ఏమ నీ నోరు నా నోరు ఏటేం మన ఇద్దరం ఏడు చెయ్యాలి.